రాబోయే 2024 ఎన్నికల్లో టిడిపి అధికారంలోకి వస్తుందని మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట రామారావు స్పష్టం చేశారు.
nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడులో మాజీ సినీ నటుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు 28వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని పలు గ్రామాల్లో నుంచి సుమారు 100 కుటుంబాల పైచిలుక టీడీపీ తీర్థం పుచ్చుకున్నారని అనంతరం వారు మాట్లాడారు. రాబోయే 2024 ఎన్నికల్లో టీడీపీ గెలుపు తథ్యమని, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, అదే రీతిలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంగన్వాడీలకు కూడా వారి కోరికలను పరిగణలోకి తీసుకుంటూ వారి న్యాయమైన డిమాండ్లను తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే ఇవాళ ఇక్కడ జనసందోహం చూస్తే రాబోయే 85 రోజుల్లో సింగిల్ డిజిట్ కూడా దిక్కులేని పరిస్థితిగా అధికార పార్టీ పడిపోతుందని చెప్పి మీకు అందరూ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనిషి ప్రతీకారం కన్నా కాలం ప్రతీకారము చాలా ముఖ్యమైనది. కొంతమంది నాయకులు చెప్పేవాళ్ళు జగన్ 15 ఏళ్ళు 20 ఏళ్ళు సీఎం ఉంటారు, కాలం 5 ఏళ్లలో ఎటు మార్పు వచ్చిందో మీరందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి కాలానికి ఎవరు అతీతులు కాదు. ఈ కార్యక్రమం అంతా విజయవంతం చేసినటువంటి మీ అందరూ కూడా నా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు చేసిన సంక్షేమ పథకాల గురించి మనకందరికీ కూడా తెలుసు. మరి వారు మరి ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందిస్తూ చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క మన యొక్క పార్టీ.
తగ్గటువంటి మహోన్నతమైన వ్యక్తి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వరికుంటపాడులో ప్రత్యేకంగా ఎంతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి జనసేన పార్టీ తరఫున కూడా మేమందరం కూడా పూర్తి మద్దతు తెలిపి ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసేందుకు దోహదపడడం జరిగింది. ఈ జనసేన తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా రాబోయే 24 ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానీ వారిని అఖండ మెజార్టీతో గెలిపించే దిశగా ప్రయాణం చేయాలని చెప్పని దిశానిర్దేశం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. జై జనసేన.
28వ వర్ధంతి సందర్భంగా ఈరోజు హెడ్ క్వార్టర్లో ఆయనకి నివాళులర్పించే భారీ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంఘీభావం తెలియజేసేదానికి నేను ఇక్కడ రావటం జరిగింది. గతంలో కూడా చాలా దగ్గరలో మేము ఉదయగిరిలో, వింజమూరులో ఇక్కడంతా కూడా నేను వెళ్ళి వాళ్ళకి మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ రాక్షస పరిపాలన వచ్చిన తర్వాత ఏ వర్గానికి కూడా న్యాయం జరగట్లేదు. ప్రతి ఒక్కళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. ఆ రోజు ఉద్యోగస్తులను మోసం చేశారు. ఈరోజు వాళ్ళు అడిగేది చాలా ధర్మం. ఈరోజు కూలికి పోతే కూడా అంతకంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. అలాంటిది వాళ్ళు పాపం రేయనక పగులనక ఎక్కడెక్కడికో వెళ్ళి ఆ బస్ ఛార్జీలు పెట్టుకొని ఇంత కష్టపడి వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళ ధర్మమైన కోరిక తీర్చకపోగా వాళ్ళ మీద మళ్ళీ హరాస్మెంట్. ఎస్మా నువ్వు ఉండేదే ఇంకా 90 రోజులు. 90 రోజుల తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు. రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వీళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో 20 రోజుల క్రితం అమరావతిలో ఒక కార్యక్రమంలో సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. వీళ్ళ న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళ కోరికలు తీరుస్తుంది అని చెప్పి కూడా దానికి మేమందరం కూడా పూర్తిగా సహకరిస్తాం. గత